గోవిందా లక్ష్మి నీ చరణం.
కబ్జాదారుల చెర నుంచి తమ గుడిని కాపాడాలంటూ ఈ పూజారి కన్నీళ్లు పెట్టుకుంటూ హైడ్రా కమిషనర్ కాళ్లు పట్టుకోవడం అందరి మనసులను కలచివేసింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్టలోని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి 25 ఎకరాల దేవాదాయ శాఖ భూమి ఉంది. అయితే అక్కడే ఉన్న పరికి చెరువు ఆనుకుని ఇటీవలి కాలంలో పెరిగిపోతున్న నిర్మాణాలతో పాటు కొంతమంది వ్యక్తులు వేద పాఠశాల, పుష్కరిణి నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉంచుకున్న గుడి భూములను కూడా ఆక్రమించుకుంటున్నారంటూ ఆలయ పూజారులు ఓ సెల్ఫీ వీడియోను హైడ్రా కమిషనర్ Ranganath కు పంపారు. దీంతో ఆయనే స్వయంగా గుడికి రాగా ఇదిగో ఇలా గుడి అర్చకులు స్వామివారి మాలను హైడ్రా కమిషనర్కు అందించి ఆయన కాళ్లకు నమస్కరించారు. దీంతో షాక్ అయిన రంగనాథ్ కబ్జాదారులను వదిలిపెట్టనని, త్వరలోనే పోలీస్ స్టేషన్ కూడా తెరుస్తున్నామని, ఆక్రమణలన్నీ కూలగొడతామని అర్చకులకు హామీ ఇచ్చారు.
కోనేరు స్థలం కోనేరు చేద్దాం అనుకున్న స్థానంలో బిల్డింగ్లు, రూములు, బాత్రూమ్లు కట్టుకొని అటు సివరేజ్ వాటర్ మొత్తం కోనేరు స్థలంలోకి వచ్చేటట్టు చేశారు సార్. సార్ ఇది కరెంట్ పోల్ చూసుకోండి సార్, మనకి కరెంట్ పోల్ చూసుకోండి. కోనేరు పక్కకి కరెంట్ పోల్ పెట్టి లైటింగ్ పెడదామని అప్పుడు పోల్ వాతిరు సార్. ఇప్పుడు ఈయనకి 2 దొంగ కనెక్షన్ ఉన్నాయి కరెంట్. తర్వాత ఈ రూములు లేపి ఈ సివరేజ్ వాటర్ 24 అవర్స్ దొంగ కనెక్షన్ 24 అవర్స్ దీంట్లో లైన్ ఉంది, 2 పవర్ కనెక్షన్స్ ఉన్నాయి. ఈ రూమ్స్ అన్ని కోనేరు ఏదైతే స్థలం అనుకున్నామో దాని అంతా పెట్టుకున్నాడు. ఇప్పటికిప్పుడు రూములు వేద పాఠశాల అంటుంది. ఇంతకుముందు ఈ రూములు వేద పాఠశాలకు ఉంటే అది కోనేరు అవుతుంది, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ పెట్టుకుంటా అని చెప్పారు సార్. మీరు ఆ పోల్ ఒకటే చూసుకోవచ్చు ఎగ్జాంపుల్. పోల్ ఎక్కడైనా రూమ్ మధ్యలో వస్తుందా సార్ మనకి? మీరు చెప్పండి. ఇప్పుడు ఇంతకుముందు గుండం అనుకున్నామా, గుండం బార్డర్ దగ్గర పోల్ వేసుకున్నారు. భక్తులు అట్లా రెడీగా ఉన్నారు సార్ కోనేరు అది చేసుకోవడానికి. ఎకరం 10 గుంటలు ఇప్పుడు సార్ నుంచి మార్కెట్ ఉంది సార్. ఆ మార్కెట్
అంటే అది అట్లీస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ అయితే కదా, మరి మీకైతే చాలు. ఇప్పుడు మాకు ఎండోమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అనేది మాకు సంబంధం లేదు.
సార్.
హైడ్రా అధికారుల బృందం అండ్ ఇక్కడ స్థానిక అధికారులు వివిధ డిపార్ట్మెంట్ నుంచి, ఎండోమెంట్స్ నుంచి, పోలీస్ నుంచి, ఇతర రెవెన్యూ, ఇతర విభాగాల నుంచి అండ్ స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఒక కంప్లైంట్ మాకు వచ్చిన ఏదైతే గనక ఇక్కడ ఈ మన ఈ గోవిందరాజ స్వామి ఆలయం జగద్గిరి గుట్ట ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఇక్కడ ఈ ఏదైతే ఉన్నదో ఆ ముందు కొలను, అది ఏదైతే ఆ గుండం ఉన్నదో దాన్ని కబ్జా అవుతున్నది అనేటువంటిది ఒక వీడియో నరహరి గారు అక్కడ అయ్యగారు వారు పోస్ట్ చేసింది. అది మాకు దృష్టికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి అధికారులందరితో కూడా మేము ఇక్కడ వెరిఫై చేశాము. ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఈ గోవిందరాజ స్వామి ఈ ఆలయానికి సంబంధించిందే కాకుండా, అంటే భూములు దీనికి సంబంధించిన భూమినే కూడా కాకుండా ఇదంతా ఎండోమెంట్స్ ల్యాండ్, లేకపోతే ఇది గవర్నమెంట్ ల్యాండ్. బేసికల్గా ఎండోమెంట్స్ వాళ్ళకు కూడా అది అలాట్మెంట్ ఇంకా ప్రాపర్గా జరిగినా కానీ కూడా ఇది గవర్నమెంట్ ల్యాండ్. సో ఈ ల్యాండ్ని ఎవరికి వాళ్ళు కబ్జాలు చేసుకుంటూ చేస్తున్నారు అనేది కంప్లైంట్. ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం దాన్ని కూడా చూసాము. దాని వెనకాల చుట్టుపక్కల కూడా రకరకాల కుల సంఘాల అన్న పేరుతోటి కూడా కబ్జాలు చేసినారని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా అందరూ కూడా చెప్పడం జరిగింది. సో చేసి వాళ్ళు ఇది కొంతమందిని ఇల్లులు కట్టి వాళ్ళు ఎవరో పేదవాళ్ళకనో లేదా మధ్యతరగతి వాళ్ళకు అమ్ముతున్నారు. దాని వెనకాల ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా వాళ్ళ పేర్లు కూడా చెప్పడం జరిగింది. దాని అన్నింటినీ కూడా మేము పరిశీలించాము. బుధవారం రేపు వీళ్ళందరితో కూడా మీటింగ్ పెడతాము. డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత మేము తప్పకుండా చట్టపరంగా అంటే ఎక్కడైతే నోటీసులు ఇవ్వాలో అక్కడ నోటీసులు ఇస్తూ మేము వారికి మొత్తం ఈ భూమి ఏదైతే ఆక్రమించుకున్నారో కాంపౌండ్ వాల్స్ కట్టి, లేకపోతే ఈ గుండాన్ని ఏదైతే కనుక ఆక్రమించినా దాన్ని కూడా తప్పకుండా యథాస్థితికి తీసుకొస్తాం. అండ్ ఈ కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా ఏదైతే వాళ్ళు ఆక్రమించుకుంటూ తీసుకొచ్చారో అవి కూడా తప్పకుండా వాటిని కూడా తీసివేయడం జరుగుతుంది. అండ్ ఏదైతే కనుక కొన్ని కుల సంఘాలు అని చెప్పేసి ప్లాట్లు చేసి వాళ్ళు కుల సంఘం అనే పేరు పెడుతున్నారు కానీ బట్ వాళ్ళు స్థానికంగా ఒకళ్ళిద్దరు లాభపడుతున్నారు. అటువంటి దాన్ని కూడా వాళ్ళు అక్కడ కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఇతర అందరూ కూడా ప్రజలందరూ కూడా. సో దాన్ని కూడా మేము తప్పకుండా లోతుగా పరిశీలించి వాళ్ళ మీద కూడా కేసులు పెడతాం. వాళ్ళు ఏదైతే స్ట్రక్చర్స్ బిల్డ్ చేశారో అనాథరైజ్డ్గా ఈ గవర్నమెంట్ ల్యాండ్స్ మీద వాటి మీద కూడా డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట.
సార్ మొత్తం ఎంత?
ఎవరైతే కనుక ఇట్లా కడుతున్నారో వాళ్ళు రేపు డిమాలిష్ అయితే ఇల్లులు అండ్ క్రిమినల్ కేసులు కూడా వాళ్ళ మీద ఎవరైతే చేస్తున్నారో అది రేపు అందుకోసం కదా పోలీస్ స్టేషన్ కావాలన్నది. పోలీస్ స్టేషన్ ఇప్పుడు వచ్చింది, ప్రభుత్వం శాంక్షన్ చేసింది. రేపు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తే వెనకాల ఉండి చేస్తున్న వాళ్ళు అప్పుడు తప్పకుండా ఇది తగ్గుముఖం పడుతుందని అనుకుంటాం.
సార్ మీ పైన పార్టీ వాళ్ళు ఏమైనా ఒత్తిడి ఏమైనా ఉందా సార్? ఇలాంటి?
ఎవరు ఏం పార్టీలు లేవు ఇప్పుడు దీంట్లో, అందరు పార్టీలు ఉన్నారు దీంట్లో. ఓకే, ఇప్పుడు చెప్పిన దాంట్లో అందరు ఉన్నారు. ఓకే.